ముఖ్యంగా కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారాలు. గ్రామాల్లో ప్రజా సమస్యల పరిష్కారం కోసం పెడుతున్న గ్రామ సభలను సద్వినియోగం చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరినీ కోరుకుంటున్నాను. గతంలో పంచాయతీ పరిధిలో గ్రామ సభల ద్వారా సమిష్ట నిర్ణయాల ద్వారా గ్రామ అభివృద్ధికి ప్రణాళిక రూపొందించుకోవడం జరిగేది. గత ప్రభుత్వం ప్రజాస్వామిక సాంప్రదాయాన్ని విస్మరించి గ్రామ సభలను జరపడం ఆపివేసింది. సత్ సాంప్రదాయాన్ని తిరిగి మన ఎన్డీఏ ప్రభుత్వం కొనసాగించాలని చెప్పి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆలోచన మేరకు కోవూరు నియోజకవర్గంలో ప్రతి పంచాయతీలో గ్రామ సభ నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఇద్దరు కలిసి వాళ్ళిద్దరి కృషి ఫలితంగా కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి రెండో విడత పదిహేనవ ఆర్థిక సంఘ నిధులను విడుదల చేయడం జరిగింది. గత వైసీపీ పాలనలో కేంద్ర ప్రభుత్వం పదిహేనవ ఆర్థిక సంఘ నిధులను ఇస్తే పంచాయతీలకి కనీసం సమాచారం కూడా లేకుండా చేసింది. గ్రామ సభలు నిర్వహించడం ఒక్కరోజు కూడా జరగలేదు. గ్రామ అభివృద్ధికి తప్ప మరి ఏ విధంగానూ వినియోగించరాదని తెలిసినా గ్రామ సభలు నిర్వహించకుండా, గ్రామ పంచాయతీల బ్యాంక్ ఖాతాల్లో ఒక్క రూపాయి జమ చేయకుండా ఆర్థిక సంఘ నిధులను గత ప్రభుత్వం పక్కదారి పట్టించింది. గత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలు రిపీట్ కాకూడదన్న ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం పారదర్శకత పాలనలో భాగంగా గ్రామ సభలు పెడుతున్నాం. ప్రజలు గ్రామ సభలకు హాజరై మీ మీ గ్రామాల్లోని స్థానిక సమస్యలను అధికారులు మరియు ప్రజాప్రతినిధుల దృష్టికి తేవలసిందిగా కోరుకుంటున్నాం. అధికారులు మరియు స్థానిక ప్రజాప్రతినిధులు ప్రతి పంచాయతీలోనూ గ్రామ సభ ఏర్పాటు చేసి ప్రజల సమిష్టి నిర్ణయంతో గ్రామ అభివృద్ధికై పాటుపడాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
Please subscribe my channel. Please subscribe my channel.